రైట్, మరి మనం చూసాము షర్మిల గారు ఏం చెప్పారనేది. మరి రెండు వేల పద్నాలుగు బీజేపీ మేనిఫెస్టోలో ఏముంది, దానికి సంబంధించి ఇక్కడ జాతీయ పార్టీ నేతలతో భేటీ కావడం కావచ్చు, మరి ఆవిడ ఢిల్లీలో తన గళాన్ని అయితే విప్పారు. మరి ఈ దేశకు సంబంధించి మనం మాట్లాడబోతున్నాం. ముందుగా మరి షేక్ సైదా గారు ఏపీసీసీ ప్రధాన కార్యదర్శితో మాట్లాడదాం. షేక్ సైదా గారు నమస్తే అండి.
మా నమస్కారం అర్చన గారు.
నమస్తే అండి షేక్ సైదా గారు.
మీ
మరి ఇన్నాళ్ళకి మరొకసారి మనం ఇక్కడ చూసుకుంటే ప్రత్యేక హోదా అన్న పదం వినిపించింది. మరి షర్మిల గారు అక్కడ జాతీయ స్థాయి నాయకులతో భేటీ అయ్యారు. ఆ పైన మరి దీక్ష కూడా షర్మిల రెడ్డి చేశారు. అయితే దీనికి సంబంధించి అప్పటి బీజేపీ రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోలో ఏముంది అంటూ ఆమె విభజన హామీల అమలు గురించి కూడా ఆమెను ప్రశ్నించడం అయితే జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా అందరూ ఇంకొక వైపు ఎలా అంటున్నారంటే, ఇక్కడ ఏపీలో చూసుకుంటే మొత్తంగా గ్రౌండ్ లెవెల్లో అందరినీ కలిశారు, అయిపోయింది. మరి ఇంకా ఇక్కడ పని కూడా అయిపోయింది కాబట్టి పనిలో పనిగా ఊరికే ఖాళీగా వెళ్తే బాగోదు కాబట్టి అక్కడ అధిష్టానాన్ని కలిసి ఇంకా ఒక దీక్ష లాంటిది కూడా చేస్తే కాస్త గట్టిగా ఉంటుంది, బాగుంటుంది అన్న దీంతోనే వెళ్ళారు అన్న విమర్శ కూడా వినిపిస్తోందండి. మరి దీక్ష వెనుకున్న మర్మం ఏంటి, రహస్యం ఏంటి? ఖచ్చితంగా విభజన హామీలు లేకపోతే ప్రత్యేక హోదా ఇవ్వాల్సిందే అని గట్టిగా పట్టుబడుతున్న వైనమే కనిపిస్తోంది అంటారా?
మా అర్చన గారు, మీకు ప్యానల్ పెద్దలు, రాజకీయ విశ్లేషకులు కోటేశ్వరరావు గారు, సోదరి ycp నాయకురాలు సుజాత గారు, అలాగే సోదరుడు tdp నాయకులు సాహెబ్ గారు, అలాగే inews వీక్షకులందరికీ కూడా శుభ సాయంత్రం, నమస్కారం అమ్మా.
నమస్తే.
నిజంగా మరి రాష్ట్ర విభజన సమ సమయంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఏపీకి ఇచ్చినటువంటి చట్టంలో పొందుపరిచినటువంటి అంశాలు అమలు పరచడంలో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యించింది. నేను ఎందుకు చెప్తాను ఈ మాట, ప్రధాని మోడీ గారు ఆంధ్రప్రదేశ్ వచ్చినటువంటి పలు సందర్భాలలో ప్రత్యేక హోదా నేను డెఫినెట్ గా ఇస్తానని చెప్పినటువంటి మాటల్ని ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నాను.
ఎస్.
Tirupathi వెంకన్న సాక్షిగా ప్రధాని మోడీ గారు మరి ఆ రోజు ఏం మాట్లాడారో మనం చూసాం. అలాగే రాజధాని నిర్మాణం శంకుస్థాపన భూమి పూజ కార్యక్రమానికి వచ్చినప్పుడు కూడా ప్రధాని గారు ప్రధాని మోడీ గారు నేను ఢిల్లీని ప్రధాని రాజధాని నిర్మించిస్తాను, దానికి నా పూర్తి సహకారం అందిస్తా అని చెప్పి మోడీ గారు మాట్లాడిన మాటలు చూసాం. అలాగే విశాఖపట్నం వచ్చినటువంటి పలు సందర్భాల్లో రైల్వే జోన్ ఇస్తా అని చెప్పి మరి బూటకపు మాటలు చెప్పినటువంటి విషయం చూసాం. దుగరాజపట్నం, అలాగే మనం చూసినట్లయితే గంగవరం పోర్టు, అలాగే పోలవరం ప్రాజెక్ట్, పలు అంశాలు, అలాగే ప్రత్యేక హోదాకు సంబంధించి కూడా ఆయన పదే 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 మాట్లాడినటువంటి మాటలు మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం.
ఎస్.
అయితే ఈ పది సంవత్సరాల పాటు ప్రధాని మోడీ మరి ఈ రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా మోసం చేశారో మనం చూస్తా ఉన్నాం. ఈ దేశ ప్రజల్ని ఏ విధంగా మోసం చేశాడో అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రజలను కూడా తన మాటల గారడితోటి ఆయన మరి ఏ విధంగా మభ్యపెట్టి మోసం చేశాడో మనం గమనించాం. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి అర్చన గారు, మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు ప్రాంతీయ పార్టీలు, తెలుగుదేశం కానివ్వండి, ycp కానివ్వండి, జనసేన కానివ్వండి, ఈ మూడు పార్టీలు కూడా మోడీకి తొత్తులుగా వ్యవహరిస్తా ఉన్నారు.
ఓకే. జనసేన.
ఇది వాస్తవం. ఈ యొక్క గతంలో
అందుకనే మరి మీ షర్మిల అన్నారు ఢిల్లీకి బానిసలుగా ఉన్నారు అన్ని పార్టీల వాళ్ళు, ఏపీలో ప్రాంతీయ పార్టీల వాళ్ళని ఇంతకు ముందు ఆవిడ వ్యాఖ్యానించడం కూడా జరిగింది కదండి.
అవునమ్మా, షర్మిల గారు ఈ మూడు పార్టీలు కూడా మరి మోడీకి బాంచన్ దొర అన్నటువంటి పరిస్థితిలో ఈ రోజు ఉన్నటువంటి విషయం మనం స్పష్టంగా చూస్తా ఉన్నాం. అయితే ఎందుకు అటు chandrababu గారు కానివ్వండి, ఇటు జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, ఇటు పవన్ కళ్యాణ్ కానివ్వండి, మన రాష్ట్ర హక్కుల శోధనకు సాధన కోసం ఎందుకు మాట్లాడటం లేదు?
ఓకే రైట్ అండి.
దీనికి వాళ్ళు సంజాయిషి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని కూడా నేను ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు మనం చూసాం, జగన్ గారు ఏం చెప్పారు ఎన్నికల సందర్భంలో?
ఓకే రైట్.
నాకు ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు ఇవ్వండి, నేను మోడీ గారి మెడలు వంచి ప్రత్యేక హోదా సాధిస్తా అని చెప్పి గొప్ప గొప్పలు మాట మాట్లాడాడు. అవునా కాదమ్మా? మరి ఈ రోజు ఎందుకు మరి ఆయన మోకరిల్లుతా ఉన్నాడు మోడీ గారి దగ్గరికి వెళ్ళి?
ఎస్.
ఆయన కేసుల గురించి ఎందుకు మాట్లాడుకుంటా ఉన్నాడు? ఈ రాష్ట్ర ప్రజల యొక్క హక్కుల్ని ఎందుకు తాకట్టు పెడతా ఉన్నారు? దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరో పక్క చూసాం, పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు పాచిపోయిన లడ్లు అని చెప్పి మాట్లాడాడు. పాచిపోయిన లడ్లు అని చెప్పి మాట్లాడినటువంటి మనిషి మరి ఈ రోజు మోడీ గారికి తొత్తుగా వ్యవహరిస్తున్నాడు. బీజేపీకి తెలుగుదేశం పార్టీని తీసుకెళ్లేటువంటి ఆలోచనతో బీజేపీతో మంత్రాలు జరుపుతూ ఉన్నాడు. ఎందుకంటే దుర్మార్గం ఉందంటే ఈ రాష్ట్రంలో ఈ మూడు ప్రాంతీయ పార్టీలు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తా ఉన్నాయి.
ఓకే
ఈ రోజు రాష్ట్ర ప్రజలు గమనిస్తా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీనే మనకు దిక్కు అనేటువంటి ఆలోచనలో ఈ మూడు పార్టీలు పడ్డటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నానమ్మా.
ఓకే ఓకే రైట్ అండి షేక్ సైదా గారు, మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. మరి ఈ దేశకు సంబంధించి ycp అధికార